పెద్దపల్లి పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ ఘన విజయం సాధించారు. తన సమీప ప్రత్యర్థిగా నిలిచిన బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్పై వంశీకృష్ణ ఒక లక్ష ముప్పై ఒక్క వేల మూడు వందల అరవై నాలుగు ఓట్ల మెజారిటీతో విజయం మోగించారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని పెద్దపల్లి, రామగుండం, మంథని, ధర్మపురి అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన ఓట్లను సెంటనరీ కాలనీలోని జేఎన్టీయూ కళాశాలలో లెక్కించారు. మంచిర్యాల, చెన్నూరు, బెల్లంపల్లి అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన ఓట్ల లెక్కింపు ప్రక్రియను మంచిర్యాలలోని ఓ ప్రైవేటు కళాశాలలో చేపట్టారు. ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రారంభమైన ఓట్ల లెక్కింపు ప్రక్రియలో ప్రతి రౌండ్కు పద్నాలుగు టేబుళ్లను ఏర్పాటు చేశారు. మొత్తంగా ఇరవై ఒక్క రౌండ్లుగా కొనసాగిన ఓట్ల లెక్కింపులో మొదటి రౌండ్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ ఆధిక్యాన్ని ప్రదర్శిస్తూ వచ్చారు. పార్లమెంటు నియోజకవర్గంలోని మొత్తం పదిహేను లక్షల తొంభై ఆరు వేల నాలుగు వందల ముప్పై ఓట్లకు గాను పది లక్షల ఎనభై మూడు వేల నాలుగు వందల యాభై మూడు ఓట్లు పోలయ్యాయి. పోలైన ఓట్లలో కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల ఎనభై ఏడు ఓట్లను సాధించి ఘన విజయాన్ని కైవసం చేసుకోగా, తన సమీప ప్రత్యర్థిగా నిలిచిన బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ మూడు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై మూడు ఓట్లను సాధించి రెండవ స్థానంలో నిలిచారు. బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ మూడవ స్థానానికి పరిమితమయ్యారు. ఈ ముగ్గురు మినహా ఎన్నికల బరిలో నిలిచిన నలభై రెండు మంది అభ్యర్థులలో ఇతరులు ఎవరు కూడా డిపాజిట్ను దక్కించుకోలేకపోయారు. ఎంపీగా గడ్డం వంశీకృష్ణ ఘన విజయం సాధించడంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల నుండి హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. పార్లమెంటు నియోజకవర్గంలోని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వంశీకృష్ణకు శుభాకాంక్షలు తెలియజేశారు, ఆత్మీయంగా సన్మానించారు. మొత్తంగా కాకా వారసునిగా రాజకీయ అరంగేట్రం చేసిన వంశీకృష్ణ తొలి ప్రయత్నంలోనే ఎంపీగా ఘన విజయం సాధించడం కాకా కుటుంబాన్ని, వారి అభిమానులకు అమితానందాన్ని గురిచేస్తుంది.